గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లుగా అసలైన వికలాంగులకు పెన్షన్ అందించలేదని దివ్యాంగురాలు జయశ్రీ అన్నారు. దివ్యాంగురాలైన తాను అధికారుల చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా పట్టించుకోలేదని ఆమె అన్నారు. గత ప్రభుత్వం పట్టించుకోకపోవడంతోనే తాము ఇప్పుడు గాంధీ భవన్కు వచ్చామన్న దివ్యాంగురాలు జయశ్రీతో మా ప్రతినిధి Bhavitha face to face.
Gandhi Bhavan ఉన్నాము. గాంధీ భవన్లో ఒక వికలాంగురాలు ఇక్కడ కొంచెం ఏదో సహాయం కోసం వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చెప్పాము. మీ పేరేంటి, అంటే దేనికోసం వచ్చారు ఇక్కడికి?
జయశ్రీ. నాకు టెన్ ఇయర్స్ నుంచి పెన్షన్ కానీ, రేషన్ కార్డ్ కానీ, ఆరోగ్యశ్రీ ఏది లే లేదు. దాని గురించి నేను చాలా తిరిగాను. వే- కలెక్టర్ ఆఫీస్లో, మళ్ళీ ప్రగతి భవన్స్, చాలా మున్సిపల్ ఆఫీస్ చాలా తిరిగాను. కానీ నాకు ఎక్కడా అవ్వలేదు. నేను లాస్ట్ అండ్ ఫైనల్గా నేను ఇప్పుడు Gandhi Bhavan అనేది వచ్చాను. వస్తే సార్ నన్ను మహేష్ గౌడ్ సార్ వెంటనే చూసి రియాక్ట్ అయ్యి నా నాకు ప్రాబ్లం ఏంటి అని కూర్చొని మరి కనుక్కున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
అంటే ఏంటి, మీకు పుట్టుకతోనే వచ్చిందా, మధ్యలో ఏదైనా ప్రాబ్లం వచ్చి ఇట్లాంటి ప్రాబ్లం వచ్చిందా?
పుట్టుకతోనే వచ్చింది. కానీ నాకు మధ్యలో థర్డ్ క్లాస్ అంటే సి మోస్ట్లీ సిక్స్ ఇయర్స్ ఆ టైంలో నాకు బయటపడింది ప్రాబ్లం. ప్రాబ్లం బయటపడింది. దాని గురించి నేను చాలా తిరిగాను. పేరెంట్స్ లేకపోవడం వల్ల నాకు చాలా ప్రాబ్లం అవుతుంది. పెన్షన్ లేదు, ఏమీ లేదు. నాకు ఫర్దర్గా ఇప్పుడు డిగ్రీ నేను ఒకళ్ళ డొనేషన్స్తో చదువుతున్నాను. తర్వాత అయినా నేను జాబ్ చేయాలి అని అంటే నేను ఫర్దర్గా నాకు ఒక స్టాండప్ కావాలి.
అంటే ఏం చెప్పారు మహేష్ గౌడ్ సార్ కలిసారు కదా ఇప్పుడు మీరు, ఏం చెప్పారు, ఎలాంటి ఎలాంటి హామీ ఇచ్చారు మీకు?
నాకు సార్ హామీ ఇచ్చారు. ఏంటంటే అది రేషన్ కార్డు, పెన్షన్ ఈ రెండు శాంక్షన్ చేస్తానని హామీ ఇచ్చారు. నన్ను చూడగానే రియాక్ట్ అయ్యి వెంటనే చేస్తామని హామీ.
అంటే గతంలో ఎందుకు వాళ్ళు మీరు చాలాసార్లు తిరిగామని చెప్పారు, వాళ్ళు అంటే ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అందించామని చెప్పేసి ఇప్పుడు గత ప్రభుత్వం చెప్తుంది కదా. అంటే మీరు వికలాంగులు అంటే క్లియర్గా అర్థమవుతుంది, మీకు కాళ్ళు లేవు, చేతులు కూడా సరిగ్గా పనిచేయవు అని చెప్పేసి, వాళ్ళు ఎందుకు అట్లా అంటే ఇట్లా మీకు నిర్లక్ష్యం చేశారంటారు?
ఏమో ఆ గవర్నమెంట్ మేబీ నాకు కరెక్ట్ అనిపించలేదు. నే- ఇ- ఇదేనా ఈ గవర్నమెంట్ అయినా కరెక్ట్ అనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే నాకు నమ్మకం అనేది వస్తుంది. నాలాగే చాలామంది ఉంటారు, వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తారని రేవంత్ రెడ్డి సార్ కోరుకుంటున్నాను.
చూసాం కదా, పాపం కాళ్ళు కూడా లేవు, మొత్తానికే చేతులు కూడా సగం సగమే పనిచేస్తున్న పరిస్థితి, తల్లిదండ్రులు లేక ఆ పుట్టుకతోనే ఈ ప్రాబ్లం వచ్చింది అని చెప్పేసి తను చెప్తున్నట్లయితే పరిస్థితి కనబడుతుంది. ఇంత క్లియర్గా అంటే కాళ్ళు లేకుండా నడవరాని పొజిషన్లో ఉండి కూడా ఆ, అయితే ఆఫీస్లో చుట్టూ తిరిగినా కూడా వాళ్ళు పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసి తిట్టి పంపించారు. గత పదేళ్ల నుంచి కూడా నేను పెన్షన్ కోసం తిరుగుతూనే ఉన్నాను, కానీ నా పని మాత్రం ఎక్కడ కాలేదు, కనీసం నాకు వైట్ రేషన్ కార్డు కూడా లేదు అని చెప్పేసి తను చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మాత్రం వెంటనే మాకు స్పందించారు MLC Mahesh Kumar Goud. చాలా హ్యాపీగా ఉంది, నా పని అయిపోతుందని కూడా తను సంతోషం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. Camera person Srikanth, Bhavitha, news three sixty Hyderabad.